అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, భారతదేశం ఒక ఆధ్యాత్మిక పుట్టినిల్లు. ఇక్కడ ప్రతి ఆచారం, ప్రతి సంప్రదాయం వెనుక ఒక లోతైన ఆలోచన దాగి ఉంటుంది. మన పూర్వీకులు ఏ ఆచారాన్ని కానీ సంప్రదాయాన్ని కానీ సృష్టించినప్పుడు దానిని కేవలం విశ్వాసంతో మాత్రమే కాదు, అనుభవం, సాధన మరియు లోతైన పరిశీలనలతో నిర్మించారు. మనకు వాటి వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఎప్పుడూ తెలిసి ఉండకపోవచ్చు, కానీ అవి మన ఆరోగ్యాన్ని పెంపొందించేవి, మనుషుల మధ్య బాంధవ్యాన్ని బలపరిచేవి, సమాజాన్ని పటిష్టపరిచేవి లేదా మనసును దేవునికి చేరువ చేసేవి అయి ఉండొచ్చు. మన బాధ్యత, మన స్థితి, ప్రాంతం ఏదైనా సరే ఈ ఆచార సంప్రదాయాలను కొనసాగించడం మరియు భవిష్యత్తు తరాలకు వాటి విలువను అందించడం. హిందూ సాంప్రదాయాల్లో ఎన్నో ఆచారాలు, పద్ధతులు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది దీక్ష లేదా మాలధారణ. వీటిలో అయ్యప్ప దీక్ష, అమ్మవారు దీక్ష, శివదీక్ష ఇలా వేరువేరు దేవతలకు భక్తితో చేసే దీక్షలు మనం తరచూ చూస్తూ ఉంటాం. చాలామంది దీక్షను భక్తికి చిహ్నంగా భావిస్తారు. కానీ దీని వెనుక ఉన్న శాస్త్రీయ మరియు మానసిక రహస్యం చాలా లోతైనది. పూర్వకాలంలో దీక్ష అనేది కేవలం పూజ కాదు, అది ఒక సైంటిఫిక్ లైఫ్ స్టైల్ డిసిప్లిన్. సరే, దీక్ష అనే పదం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. దీక్ష అనే పదం రెండు అక్షరాల నుంచి వచ్చింది. ది అంటే దైవత్వం, క్ష అంటే అహంకారాన్ని విడిచిపెట్టడం. అంటే దైవత్వాన్ని గ్రహించడానికి మనలోని అహంకారాన్ని తొలగించడం, అదే దీక్ష యొక్క మూలం. మన పూర్వీకులు దీక్షను తపస్సు అని కూడా పిలిచేవారు. అంటే స్వీయ నియంత్రణతో జీవించడం. దీక్ష వల్ల శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా కలిగే ప్రయోజనాలని మనం ఒక్కొక్కటిగా వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీక్ష యొక్క అసలు ఉద్దేశం మన మనస్సును మనం నియంత్రించడం. మనస్సు అనేది క్రమశిక్షణ లేని కోతి లాంటిది, ఎటు వెళుతుందో మనకు తెలీదు. దీక్ష ద్వారా మనం కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల వంటి భావాలపై నియంత్రణ సాధిస్తాం. సైకాలజీ ప్రకారం అహంకారం తగ్గుతుంది, ప్రస్తుత క్షణంపై అవగాహన పెరుగుతుంది, ఆందోళన తక్కువ అవుతుంది. ఇది సైకాలజీలో neural rewiring by self regulation అని పిలుస్తారు. అంటే మన మెదడును మనమే కొత్త మార్గంలో క్రమబద్ధం చేసుకోవడం. ఇప్పుడు మనం దీక్ష వల్ల కలిగే శారీరక ప్రయోజనాలు ఏంటో చూద్దాం. దీక్షలో ఉన్నప్పుడు పొద్దున్నే లేవడం, చన్నీటితో స్నానం చేయడం, శాకాహారం మాత్రమే భుజించడం, ఉపవాసం ఉండటం, మద్యం, టీ, కాఫీ, ధూమపానం ఇలాంటి అలవాట్లు ఉంటే వాటికి దూరంగా ఉండడం, ఇవన్నీ కేవలం దీక్షా నియమాలు మాత్రమే కాదు, ఇది ఒక ఫిజికల్ డిటాక్సిఫికేషన్ ప్రాసెస్. మన లివర్, కిడ్నీ, నర్వస్ సిస్టమ్ ఇవన్నీ ఈ సమయంలో డీటాక్స్ అవుతాయి. సుమారు 41 రోజులు అంటే ఒక మెటబాలిక్ సైకిల్ పూర్తవ్వడానికి సరిపోయే సమయం. ఈ సమయంలో సెల్ రీజనరేషన్ జరుగుతుంది. దీనివల్ల మెలటోనిన్, సెరటోనిన్ వంటి న్యూరోకెమికల్స్ సమతుల్యంగా ఉంటాయి. దీని ఫలితంగా మనకు నిద్ర సరిగ్గా వస్తుంది, ఫోకస్ పెరుగుతుంది, ఆందోళన తగ్గుతుంది. చెప్పులు లేకుండా నడవడం, నేలపై నిద్రించడం, సాధారణ వస్త్రధారణ ఇవన్నీ మనలోని సామాన్యతాభావం పెంచుతాయి. ఇవి వాలంటరీ హ్యూమిలిటీ ప్రాక్టీస్ అనే సైకలాజికల్ కాన్సెప్ట్కి దగ్గరగా ఉంటాయి. అంటే స్వచ్ఛందంగా వినయాన్ని అభ్యసించడం. దీనివల్ల అహంకారం తగ్గి మనసు స్థిరమవుతుంది. దీక్షల్లో ఉన్నప్పుడు స్వామి, భవానీ, మాత అని అందరినీ పిలుస్తుంటారు. అంటే ఇక్కడ కులం, వర్గం, ధనం, విద్య అనే తేడాలు ఉండవు. ఇది ఒక సోషల్ ఎగాలిటేరియనిజం అనే సూత్రాన్ని ప్రాక్టికల్గా చూపిస్తుంది. అంటే సమాజంలో అందరూ సమానమే అనే భావనను అనుభవంలోకి తీసుకువస్తుంది. దీనివల్ల మనలో దయాభావం, సేవాభావం పెరుగుతాయి. దీక్షలో భజన, ప్రార్థన, ధ్యానం వంటి పునరావృత కార్యక్రమాలు మెదడులో డోపమైన్ సైకిల్ను స్థిరం చేస్తాయి. సైన్స్లో దీన్ని behaviour reconditioning for emotional regulation అంటారు. అంటే మన భావాలను పునఃప్రోగ్రామ్ చేయడం. దీని ఫలితంగా యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి పరిస్థితులు తగ్గుతాయి. దీన్ని న్యూరోసైకలాజికల్ రీసెట్ అని అంటారు. దీక్షలో బ్రహ్మచర్యం అనే ముఖ్యమైన నియమం ఉంటుంది. ఇది మనస్సు, శరీరం, జ్ఞానం మూడిటి మధ్య సమన్వయాన్ని కలిగించే సాధన. బ్రహ్మచర్యం ద్వారా మనిషి తన ప్రాణశక్తిని రక్షించుకుంటాడు, మనస్సును స్థిరపరుస్తాడు, ఆధ్యాత్మిక దారిలో అంతర్శాంతి పొందుతాడు. మన పూర్వీకులు దీక్ష కోసం 41 రోజులు నిర్ణయించడానికి కూడా ఒక కారణం ఉంది. Neuro science of habit formation ప్రకారం కొత్త అలవాటు స్థిరంగా మారడానికి సుమారు 40 నుంచి 45 రోజులు అవసరం. అందుకే 41 రోజుల దీక్ష అంటే మన మనస్సు, శరీరం, భావాలు ఒక కొత్త పద్ధతికి అలవాటు పడే సమయం అన్నమాట. ఈ 41 రోజుల తరువాత మనిషి తన కోరికలు, భావాలు, శరీరం అన్నింటిపైన నియంత్రణ సాధిస్తాడు. అది తన్ని తానే జయించుకోవడం అనే తాత్విక భావానికి సమానం. కాబట్టి దీక్ష అనేది భక్తితో పాటు అది మన శరీరం, మనస్సు, ఆత్మ, సమాజం అన్నింటిని శుద్ధి చేసే ఒక పూర్తి శాస్త్రీయ ప్రాసెస్. మన పూర్వీకులు దీన్ని ఆచారంగా మార్చారు, కానీ వాస్తవానికి ఇది ఒక సైంటిఫిక్ లైఫ్ స్టైల్ డిజైన్. దీక్షను అర్థం చేసుకున్నప్పుడు మనం దేవుడికి దగ్గర కావడమే కాదు, మనలోని దైవత్వాన్ని కూడా మేల్కొల్పుతాం.
ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఆత్మీయులకు లేదా మీ శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తా. జై హింద్, భారత్ మాతాకి జై.